కావ్య ఏమో ఈ ఈ తాళాలు నాకు నా స్వేచ్ఛకి తాళాల్లా ఉన్నాయని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్య అపర్ణతో అంటుందన్నమాట. అగ్గిపెట్టెలో ఉన్న పుల్లలన్నీ అయిపోయినట్టుగానే టంకు పెట్టె అంతా ఖాళీ అయిపోతుంది, వీళ్ళు అడిగిన వేలల్లో కాదు లక్షల్లో అడుగుతున్నారు అని చెప్పేసి అయితే అపర్ణాదేవి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంటికైతే ఇద్దరు వస్తూ ఉంటే సీతారామయ్య కొడుకు అయితే ఎవరు మీరు చెప్పకుండా వస్తున్నారని చెప్పేసి అయితే అంటూ ఉంటే, మీ నాన్న దుగ్గిరాల సీతారామయ్య తన సోదరు సహోదరుడికి వంద కోట్ల షూరిటీ ఇచ్చారు, అది అయితే ఇప్పుడు ఇవ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారనమాట అక్కడికి వచ్చిన ఆఫీసర్స్ అయితే. అవునా ఏంటి మా నాన్న ఇవ్వడం ఏంటి అని చెప్పేసి అయితే కొంచెం షాకింగ్గా చూస్తూ ఉన్నారనమాట స్వరాజ్ వాళ్ళ నాన్న అయితే. అవి మీ నాన్న షూరిటీ ఇచ్చారు, అవి ఇప్పుడు ఎలా అయినా ఇవ్వాలి అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఏంటి ఇలా వంద కోట్లు మామయ్య గారు ఎంత షూరిటీ ఇచ్చారా అని చెప్పేసి అంటూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇంద్రాదేవి ఏమో ఆయన ఎందుకు మాట ఇచ్చారు, ఎందుకు సంతకం పెట్టారు అని చెప్పేసి అయితే ఆ మాటకు నేను కట్టుబడి ఉంటాను, ఆ వంద కోట్లు ఎలా అయినా షూరిటీ ఇస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న రుద్రాణి ఏమో లేదు మేము ఇవ్వడానికి వీలు లేదు, మా డబ్బు మా మా ఆస్తిని మేము తీసుకుంటాము, మా వాటా మేము తీసుకుంటాము, మేము కోర్టుకు వెళ్తామని అయితే ధాన్యలక్ష్మి అంటూ ఉంటుందన్నమాట. నా భర్తకి ఇచ్చిన మాటకైతే మీరు అనుగుణంగా లేకుండా నా భర్తనే జైల్లో పెడదాం అనుకుంటున్నారా, ఆయనకి మర్యాద లేకుండా మీరు ఎలా చేస్తారని చెప్పేసి అయితే అమ్మ అని చెప్పేసి అయితే గుండెపోటుతో ఆవిడకైతే సడన్గా వస్తుందన్నమాట. అప్పటిలాగా స్వరాజ్ అయితే నానమ్మ అని చెప్పేసి అయితే దగ్గరికి వస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా అతను ఆవిడనైతే పట్టుకుంటారు ఇంద్రాదేవిని అయితే. ఇంద్రాదేవి అయితే హార్ట్ స్ట్రోక్తో అక్కడే కూలబడిపోతుంది అనమాట. అందరూ వచ్చి పట్టుకుంటున్నారు. If you like this video please like, share, subscribe.